ముప్పురం పెట్టు. కొంచెం ముప్పురం.
కూచాల రాజుకే కూతురై పుట్టి పుత్రుడై పుట్ట పొడవల పల్ల తాడిగిరి మధ్యించి తోకలేగాచి తాడిగిరి మధ్యించి తోకలేగాచి చెవి ఇల్లే చేత పెళ్ళాడు రెండు పడసారా మనిషి.
ఇప్పుడేమన్నారు కాని వాడు రావడారమ్మ. వాడు రావడారమ్మ. నన్ను పిలిపించిన కారణాలేటి? కారణాలేటి?
కూచాల రాజుకే కూతురై పుట్టి పుత్రుడై పుట్ట పొడవల పల్ల తాడిగిరి మధ్యించి తోకలేగాచి తాడిగిరి మధ్యించి తోకలేగాచి.
ఇదిగో బ్రాహ్మణ తమ్ముడు కన్నబెచ్చని మాలకి
బాగా పడతా రాముడంటే ఎక్కడ పడతాను నాడు పుచ్చుకుని అయితే వలగులు వలవలగు ఏగిచ్చి చిట్టడుగు నరికించి చిరు చేపలల్లించి చేతకని కట్టేసి ఇవన్నీ చాలా పెద్ద అడుగు నరికించి పెద్ద చేపలల్లించి రాముకని కట్టారు నడపండి చాలా కొనిపోయిన వృక్షాన్ని గంగరేకులు తుడిచి.
ఏమంటే బతికారు దాని బ్రాహ్మణ.
వెనకాల ఉన్నారు కదిలి ఈడో మమ్మీ వాడు రావడానమ్మా. మా మమ్మీ వాడు రావడానమ్మా నన్ను పిలిపించిన కారణం.
ఈరోజు చేబ్రోల్లో యాదవులందరూ కలిసి సింహాద్రప్పన్న వివాహం రంగరంగ వైభవంగా చేశారు. శరభవరానికి చెందిన పెళ్లి కుమార్తె ఇసరపు పంచదారల కాటియ్య గారి కుమార్తెని, అలాగే చేబ్రోలుకి చెందిన ఇసరపు వెంకటరాజు గారి కుమారుడికి శ్రీనికి ఇచ్చి వివాహం రంగరంగ వైభవంగా చేబ్రోలు గ్రామంలో వివాహం జరిపించడం జరిగింది. పెళ్లి కుమారుడు పెళ్లి కూతుర్లకి ఇద్దరు కూడా వివాహం వారిద్దరు అన్యోన్యంతో వివాహం చేయడం జరిగింది. మరి వీరి యొక్క వివాహంతో గ్రామస్తులందరూ కూడా వీరిద్దరికి ఆశీస్సులు ఇవ్వడం జరిగింది. అంటే ఇది ఒక సంప్రదాయం, యాదవులకి ఇది ఒక సంప్రదాయం. అంటే మరి ఆంబోతుని తీసుకుని వచ్చేసి వివాహం చేయడం వల్ల ఆ గ్రామంలో పంటలన్నీ కూడా బ్రహ్మాండంగా పండి రైతులందరూ కూడా ఆనందంగా ఉంటారు. ఆ గ్రామానికి కూడా ఆశీస్సులుగా ఉంటాయి. ఇవన్నీ కూడా ఎప్పుడూ ఇంటికి వెళ్తుంటే అందరూ కూడా అరటిపళ్ళు వాటికి ఆరతిచ్చి బొట్టు పెట్టి ఒక సంప్రదాయం ఉంది. ఆ సంప్రదాయ ప్రకారం చేబ్రోలులో ప్రతి సంవత్సరం కూడా చేబ్రోలు, శ్రీరాంపురం, యాదవులు ఉన్న ఏరియాలు అన్నింటిలో కూడా మన చిత్రాడ చాలా చోట్ల కూడా చాలా బ్రహ్మాండంగా చేస్తారు. అందులో ఈరోజు పెళ్లికొడుకు చేబ్రోలు వాస్తవ్యులు, పెళ్లి కూతురమ్మో శంఖవరం వాస్తవరాలు, శరభవరం వాస్తవరాలు ఇద్దరికి ఇచ్చి వివాహం పెద్దల సమక్షంలో జరిపినందుకు ఈ వివాహాన్ని నేను కూడా వచ్చి దగ్గరుండి చూసినందుకు ఆ సింహాద్రప్పన్న అందరికీ ఆశీస్సులు ఇవ్వాలని కోరుకుంటున్నాను. తరపున చేబ్రోలు పెళ్లి కొడుక్కి కట్నం 5,000 కట్నం మరి చదివించాం. మరి పెళ్లి కుమార్తెను జాగ్రత్తగా చూసుకోమని కూడా తెలియజేయడం జరిగింది.
నా పేరు గొంప ఎర్రయ్యండి. మా పూర్వకాలం నుంచి పెద్దల కాడ నుంచి కూడా తాటిపల్లి సంబరం చేస్తున్నామండి. ఇలాగా సారిపల్లి సంబరం చేయించి ఇలాగా మా గొల్ల యాదవం ఇది ఈ ఏకంగా ఇలా చేస్తున్నాం సార్. అది మాకు చిన్నప్పటి కాంచి ఇది గొల్లలోకి సువర్లు ఆడించడం, తాటిపల్లి తీసుకురావడం, ఒక ఆట ఆడించడం అండి. మాకు పూర్వకాంచి మా గొల్లకి ఇది ఒక ఆనవాయి కింద ఉందండి.
చేబ్రోలు గ్రామం అండి ఇది. గొల్లపురం మండలం చేబ్రోలు గ్రామం. మా పూర్వం పెద్దల నుంచి కూడా ఈ ఒక తాడిపెద్దికి అచ్చేయడం అన్నది పూర్వం నుంచి పుట్టబడ్డ ఇది సాంప్రదాయం. అందువల్ల పొన్నూరు నుంచి తాడిపెద్దులను తీసుకొచ్చి తెల్లవార్లు సంబరం చేసి ఉదయం తాడిపేతికి అచ్చేసి ఆనవాయి ప్రకారంగా ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ భోజనం ఏర్పాట్లు చేసి పెద్దలందరూ దగ్గర సమక్షంలో ఇవన్నీ జరుగుతాయండి. ఎప్పటి నుంచో మాకు ఆదిదేవుడు వెంకన్నబాబు కాడి నుంచి ఈ వారసత్వం ఉంది కాబట్టి మా పెద్దలు మా పూర్వీకుల కాడి నుంచి ఇప్పుడు వరకు కూడా మా అయ్యంలో కూడా ఈ ఒక సాంప్రదాయాలు జరుగుతున్నాయి కాబట్టి ఆ సింహాద్రప్పనికి ఎప్పుడు కూడా మా పెద్దలందరూ కూడా తాడిపెద్ది వచ్చేసిన తర్వాత పెళ్లి చేసి ఈ ఒక కార్యక్రమం చేస్తారండి. పొన్నూరు నుంచి కూడా తాడిపెద్దులు వస్తాయి. మొత్తం 50 యాదవులు అందరూ కూడా ఇక్కడ ఉండి ఈ ఒక కార్యక్రమం చాలా గ్రాండ్గా చేస్తుంటామండి. ఎప్పటి నుంచో పూర్వం నుంచి ఇది పుట్టబడ్డ సాంప్రదాయం కాబట్టి ఆ సింహాద్రప్పని దయవల్ల ఎప్పుడు ఇలాగే జరగాలని మనస్ఫూర్తిగా కోరిక ప్రార్థిస్తున్నాను.
మాది pithapuram కాన్స్టిట్యున్సీ. pithapuram కాన్స్టిట్యున్సీలో గొల్లప్రోలు మండలం చేబ్రోలు గ్రామం. నా పేరు చల్లా చిన్నబాబు. ఇక్కడ యాదవులంతా ఒక కార్యక్రమాన్ని తలపెట్టారు. ఇక్కడ ఎప్పుడు కూడా ఒక నందిని ఇక్కడ సాంప్రదాయంగా గ్రామానికి ఇవ్వడం జరుగుతుంది. అది ఎలాగంటే రాత్రి తెల్లవాళ్ళు జాగరణ చేస్తారు. అలాగే మార్నింగ్ దానికి ఒక ఆవునిచ్చి పెళ్లి చేయడం, వాళ్ళ యొక్క ఆచార ప్రకారంగా తప్పిడిగుళ్ళు అనేక కార్యక్రమాలు కూడా చేస్తారు. అలాగే మధ్యాహ్నం భోజనం ఏర్పాటు కూడా చేసి ఊరంతా భోజనం కూడా పెడతారు. అయితే ఇదంతా ఒక పాత సాంప్రదాయం, ఎప్పటి నుంచో ఊరు నుంచి జరుగుతుంది, పూర్వకాలం నుంచి. ఇదంతా కూడా ఊరు యొక్క శ్రేయస్సు కోరుకుని గ్రామం యొక్క ప్రజలు బాగుంటారని కోరుకుంటూ ఈ ఏరియా కూడా చేబ్రోల్లో యాదవుల యొక్క నంది ఏరియా అని ఒక ప్రసిద్ధిగాంచి ఉన్నది పూర్వం నుంచి. ఇక్కడే ఈ కార్యక్రమాలు ఎక్కువ చేస్తుంటారు. ఒక నందిని ఎప్పుడు కూడా వీళ్ళు ఊరికి ఎప్పుడు ఇస్తూ ఉంటారు ఇలాగా. ఇది ఒక మంచి సాంప్రదాయం పూర్వకాలం నుంచి కూడా. అలాగే ఈ కార్యక్రమాన్ని చేసిన యాదవులంతా కూడా సుఖ సంతోషాలతో తులతూగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సభకు విచ్చేసిన పెద్దలకు, ప్రజానీకానికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, కృష్ణాష్టమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరము ఒక కృష్ణాష్టమి రోజున ఈ యాదవులు ఈ యొక్క పండుగను సాంప్రదాయంగా చేసుకోవడం అనాదిగా వస్తున్న కార్యక్రమం. కావున పెద్దలందరూ ఈ యొక్క కార్యక్రమానికి కూడుకుని ఈ ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఎన్నో ప్రారంభించుకుంటూ, అదేవిధంగా ఈ సంవత్సరం ఒక తాడుపెద్దనే ఆబోతుకి అచ్చు పెళ్లి చేసి అచ్చు వేయడం అనేది ఒక సాంప్రదాయంగా మా యాదవులకు వస్తున్న ఆచార విధి. దీన్ని మేము ఈ విధంగా చేసుకోవడం మా యొక్క పూర్వఫల సుకృతం అని మేము భావించి ఈ పెద్దలందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు మన చేబ్రోలు గ్రామంలో నంది దగ్గర ఘనంగా తాడిపెద్ది సంబరం చేసుకోవడం ఇది ఇప్పుడే కాదు, గతంలో ఎప్పుడు ఇంచుమించు సుమారు 25-30 సంవత్సరాల నుండి మన చేబ్రోలు గ్రామంలో మన యాదవ సోదరులు అందరూ కూడా ఐక్యంగా కలిసి ఇక్కడ చాలా ఘనంగా జరుపుకోవడం ఈ చేబ్రోలుకి మంచి పేరు తెస్తున్నారని ఈ అవకాశం ఇచ్చిన యాదవ సంఘం పెద్దలందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ.
చేబ్రోలు గ్రామంలో సింహాద్రప్పన్నబాబు కళ్యాణము ఇసరపు వెంకటరాజు గారి కుమారుడు శ్రీనుతో, అలాగే శరభవరం వాస్తవ్యులు పంచదార్ల కాటయ్య గారి కుమార్తెతో వివాహం రంగరంగ వైభవంగా చేబ్రోలులో ఈరోజు అందరూ గ్రామ పెద్దలందరి సమక్షంలో జరిగింది. దీనికి ప్రజలందరి సహకారంతో చేయడం జరిగింది. మా చేబ్రోలు గ్రామ ప్రజలకు, చుట్టూ గ్రామ ప్రజలకు ఆయురారోగ్యాలు, పాడి పంటలు ఇచ్చి సరదా రక్షించి కాపాడతారని ఈ కళ్యాణం చేసి అచ్చు చేసి కళ్యాణం జరిపించడం జరిగింది. కాబట్టి ఆ సింహాద్రప్పన్నబాబు ఆశీస్సులు మాకు అందరికీ ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను సార్.
పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు మండలం చేబ్రోలు గ్రామంలో మా పూర్వం నుంచి మా యాదవులు ఎప్పటి నుంచో పూర్వం నుంచి సాంప్రదాయ ప్రకారంగా ఈ ఒక తాడిపెత్తి సంబరం అన్నది మా పెద్దల నుంచి ఎప్పటి నుంచో పూర్వం నుంచి ఈ ఆచారం జరుగుతుంది. కాబట్టి ప్రతి సంవత్సరం మా కృష్ణాష్టమి శుభ సందర్భంగా ప్రతి సంవత్సరం ఇక్కడ భారీ ఎత్తున అన్న సంతర్పణ పెట్టి ఆ కృష్ణుడు ఆశీస్సులతో ఇది చాలా గ్రాండ్గా చేసుకుంటామండి. అలాగే ఈ సంవత్సరం సింహాద్రప్పన్న బాబుకి తాడిపెద్దికి అచ్చేయడం కారణంగా ఈ సంవత్సరం పొన్నూరు నుంచి తాడిపెద్దులు కూడా వచ్చి తెల్లవారు రాత్రి అంతా సంబరం జరిగి ఉదయం 8:30 ఇక్కడ తాడిపెద్దికి వచ్చేసి ఈ స్వామివారి ఒక సింహాద్రప్పన్న బాబు స్వామివారి కార్యక్రమం ఇప్పుడు ముగిసిందండి. ఇప్పుడు భారీ ఎత్తున అన్న సంతర్పణ జరుగుతుంది కాబట్టి ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్కరు కూడా ఆ శ్రీకృష్ణ పరమాత్మ ప్రసాదం తీసుకుంటారని కోరి ప్రార్థిస్తున్నాం. అలాగే ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ కూడా మా యాదవుల తరపున అందరికీ కూడా శుభాకాంక్షలు చెప్పుకుంటున్నాం.
మాది చేబ్రోలు గ్రామం అండి, గొల్లప్రోలు మండలం. మేము యాదవం అండి. నా పేరు ఈగల సూరిబాబు అండి.
మేము ఈ తాడిపెళ్ళు తాళాలతోనూ మరి ఎంతో వైభవంగా సంబరాలు చేసి ఎన్నో దిక్కులు ఇంకా ఎన్నో చోట్లకే వెళ్ళి మేము ఎంతో ఆనందంగా చేసి ఎంతో వైభవంగా చేస్తున్నామండి. మరి మేము ఈరోజు కూడా రాత్రి నుంచి కుర్రోళ్ళు పెద్దోళ్ళు ఎంతో నలిగిపోయినా సరే ఎవరికి ఇబ్బంది లేకుండా ఎంతో ఆనందంగా ఘనంగా ఇంకా ఉత్సాహంగా చేద్దారని కుర్రోళ్ళు సంతోషంగా మరి అందరూ కూడా ఆనందంగా చేస్తున్నారు. ఇక మరి మీ సెలవు తీసుకుంటానండి.